నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా తనుష్క గారు?
బాగున్నామ్మా.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
అవునండి. <chuckles>
ఆ ఇప్పుడు ఒక సందర్భం అయితే ఉంది ఈ టాపిక్ గురించి మాట్లాడటానికి. అదే నిన్న ఆ దేవగురువు అయినటువంటి బృహస్పతి ఆ సహజ ధనస్థానంలోకి వెళ్లారు.
అవును. హ్మ్.
వృషభ రాశిలోకి ఆయన సంచారం మొదలైంది. మరి ఎలా ఉండబోతుందండి ద్వాదశ రాశుల వారికి కూడా గురువు ఇచ్చేటటువంటి ఫలితాలు?
అవును. హ్మ్.
మొత్తం సంవత్సర కాలం పాటు ఆయన అక్కడే ఉంటారు.
అవును.
నర్మదా పుష్కరాలు కూడా మొదలయ్యాయి.
అవును.
సో ఎలా ఇవ్వబోతున్నారు ఆయన రిజల్ట్స్ ద్వాదశ రాశులకి?
ఓకే. చూస్తామ్మా. ఇప్పుడు అందరికీ ఏందంటే గురు బలం వస్తుందంటేనే ఇంట్లో పెళ్లి పనులు కానీ, లేదు అసలు అంటే ఇల్లు కన్‌స్ట్రక్షన్ గురించి కానీ ఏదైనా మంచి పనులు పెట్టుకుంటాం అంటారు.
అవును.
గురు బలం ఉంటే ఎప్పుడు మంచిది. అంటే గురు చూస్తే మనకు కోటి నన్మని అంటారు తమిళ్‌లో. అంటే గురు పార్కే కోడి నన్మే. అంటే కోటి పుణ్యం దొరుకుతదని మనకు అంచ్ అంటే అంత కోటి లెక్కలు అంటే చూడండి.
<laughs>
ఒక గురువు ఒక చూపుకే అంత పవర్. సో, అప్పుడు ఏమైతుందంటే మనం వచ్చి ఈ గురువు స్ చాలా మందికి ఏందంటే వెయిటింగ్‌లో ఉంటారు. అబ్బా! గురు బలం వచ్చినప్పుడే పాపకు పెళ్లి చేయాలా? ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది? వెయిట్ చేస్తూ ఉంటారు.
అవునా?
సో, చాలా వరకు ఎప్పుడైనా బలం ఎప్పుడుంది? గురు బలం ఉంది మా పాపకెప్పుడు, మా బాబుకి ఎప్పుడు వచ్చిందని అంటారు. జ్యోతిష్యం చూడంగానే ఫస్ట్ ఈ విధంగా స్టార్ట్ చేస్తారు. కానీ కొన్ని జాతకాలకు చూడండి, ఇక్కడ గోచర రీతిగా అసలు గురు చేంజ్ అయినప్పుడు చాలా వరకు ఏమైతుందంటే ఎన్నో అసలు రాశులకు చాలా సమస్యలు ఇస్తాడు. కొన్ని రాశులకు మంచి చేస్తాడు.
అరే, సమస్యలు ఉండేటటువంటి రాశులు కూడా ఉన్నాయా?
ఆ! అవును. అంటే వాళ్ళకేందంటే గురు చేంజ్ అయిన తర్వాత అంటే గురు ఆహ్, ఆయన మరిగిపోతాడు. అంటే అస్తమించిపోతాడు కాబట్టి వాళ్ళకి ఆ చూపులు దొరకదు. అంటే గురువు ఒక చూపే కదా అంత పవర్ అసలు. గురు మనం చూస్తేనే మనకు బలం ఉంటది అని అంటాం. సో, అలాంటి ఒక ఇది. బట్ అక్కడ ఏమైతుందంటే గురువు వల్ల కొన్ని దోషాలు కూడా వస్తుంది. గురువు అంటేనే ధన కారకుడు అని చెప్తాం మనం. ఎప్పుడైనా కానీ గురు జాతకంలో బాగున్న వాళ్ళకి చూడండి ఎక్కువ వాళ్ళకి అసలు గోల్డ్ తెచ్చుకోవడం అసలు చాలా వరకు చూడండి మీరు ఎప్పుడైనా గురు బలం ఉన్న వాళ్ళకే వాళ్ళకి జ్యువెల్స్ కూడా చాలా ఎక్కువ వస్తూనే ఉంటాయి. వాళ్ళు వద్దని అనుకున్నా కూడా వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఉంటాయి, బంగారం ఉంటానే ఉంటది.
<laughs> బంగారం ఉంటుంది.
సో, అది వచ్చి గురు బలం వల్ల.
గురువు అనుగ్రహం.
ఓకేనా? అయితే ఇప్పుడు మనం చూస్తాం ఏ ఏ రాశి వాళ్ళకి మేజర్ ప్రాబ్లమ్స్ ఇస్తుంది అనేది చూస్తాము. అలానే మంచి చేసేది కూడా మనం చూస్తాం.
సరే, ముందు మంచి మాట్లాడుకుందాం మేడం.
మంచిదే మాట్లాడుకుంటాం యాక్చువల్‌గా.
<laughs> ఎవరికి చాలా బాగా రిజల్ట్స్ ఇస్తున్నారు?
ఓకే. ఇప్పుడు మేష రాశి వాళ్ళకి ఏందంటే గురు ధనస్థానానికి వచ్చాడు.
అవును.
అంటే ఫస్ట్ రాశి వాళ్ళకి ఏమైందంటే రెండే స్థానం వచ్చి ధనస్థానం. ఎప్పుడు కానీ డబ్బులు ఈ సంవత్సరం అంతా అసలు వాళ్ళకి లోటు లేకుండా ఇన్కమ్ అనేది ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటది. సో, అది కాకుండా వాళ్ళకి ఏం పెద్దగా పూజలు చేయవలసిన అవసరం లేదు. కానీ వాళ్ళ చక్రంలో ఏదైనా దశ అంతర్దశ బాగలేకపోతే వాళ్ళు కొన్ని సమస్యలు ఉన్నప్పుడు పూజలు తప్పకుండా చేసుకోవాలి. బట్ గురు బలం ఉన్నప్పుడు ఏమైతుందంటే చాలా వరకు సమస్యలు తగ్గిపోతది.
సో, మనం ఒకవేళ పూజలు చేసుకోవాలి, సపోజ్ గురువు వచ్చి సెకండ్ హౌస్‌కొచ్చారు. కానీ ఇంకా మంచి ఫలితం పొందాలి అనేటప్పుడు మేషరాశి వాళ్ళు ఏం చేయవచ్చమంటే, అయితే ఇక్కడ వచ్చి మేషరాశికి అధిపతి కుజుడు. అలానే గురువుకు కూడా ఆయన మిత్రుడే అయితాడు. సో, మనం ఏందంటే వీళ్ళు వచ్చి గురు హోరాలు కానీ, లేకపోతే కుజ హోరాలు కానీ గురువుకి పూజలు చేసుకోవచ్చు. అంటే గురు గ్రహానికి అక్కడ అంటే నవగ్రహాల దగ్గర వెళ్ళి ఆయనకేందంటే అసలు అవి అంటే మనం ఇది ఉంటుంది చూడండి, చనికలు అంటారు. తెల్ల కలర్ చనగలు చనగలు ఉంటాయి చూడండి.
శనగలు శనగలు
అది కూడా నానపెట్టి ముందుకు రోజు నెక్స్ట్ డే అంటే ఎప్పుడైనా కానీ అది మంచిగా నానపెట్టి దండలాగా చేసుకోవచ్చు.
అవును.
అసలు దండలాగా చేసి అక్కడ వెళ్ళి గురు గ్రహానికి మెడలో వేసేసి తర్వాత గురికి అర్చన చేసేసుకొని తర్వాత గాయత్రి మంత్రం, గురు గాయత్రి మంత్రం చదువుకొని ఒక పన్నెండు ప్రదక్షిణం చేసుకుని రావచ్చు.
వేసేసి
సో ఇది వచ్చి ఎప్పుడు వాళ్ళు చేసుకోవచ్చు, మంగళవారం కానీ లేదు గురువారం కానీ చేయవచ్చేమో. కానీ గురు హోరాలో చేస్తే మంచిది అన్నమాట. ఓకేనా?
గురువారం గురుహోర సూర్యోదయం నుంచి ప్రారంభం అవుతుంది కాబట్టి చక్కగా సూర్యోదయం టైంకి వెళ్తే గురుహోర ఉంటుంది.
అవును. అవును. మళ్ళీ మంచిగా ఉంటుందండి.
రైట్ రైట్.
నెక్స్ట్ వచ్చి మనం చూడాల్సింది, అవును.
మంచిగా ఉన్న రాశి నెక్స్ట్
హ్మ్. నెక్స్ట్ వచ్చి ఇక్కడ వచ్చి కర్కాటక రాశి వస్తుంది.
వారికి బాగుందా?
వాళ్ళకి బావుంది. వాళ్ళకేందంటే పదకొండే స్థానంలో వచ్చేసాడు కాబట్టి లాభస్థానం. సో, అది కూడా చాలా చాలా మంచి జరుగుతుంది. వాళ్ళకి ఇంత ముందుగా అష్టమ శని ఒక వల్ల బాధపడుతూ ఉంటారు.
ఎఫెక్ట్ ఉంది ఆల్రెడీ.
అయితే ఇప్పుడు ఏమైతుందంటే గురు బలం, గురు పదకొండులో వచ్చినప్పుడు ఏమైతుందంటే కొంచెం ఆ ఒక అష్టమ శని దోషం కూడా తగ్గుతది. సో, అవి కాకుండా ఏమైతుందంటే వాళ్ళకి వచ్చి ఆహ్, ఇక్కడ లాభం అంటే ఏది చేసినా కానీ ఆ పనులు కలిసి వస్తది. సో, నెక్స్ట్ ఆరోగ్య విషయంది బాగుంటుంది. వాళ్ళు బిజినెస్ లో కూడా చూసారంటే వాళ్ళకు ప్రతిదీ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా మంచి ప్రాఫిట్ గా వస్తుంది. సో అట్లా బాగుంటుంది. నెక్స్ట్ ఎవరైనా గొడవలు అయ్యి వాళ్ళ రిలేటివ్స్ చాలా వరకు ఏదైనా ప్రాబ్లమ్స్ అంత ముందుగా ఫేస్ చేసి ఉంటే వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి వచ్చి మాట్లాడతారు, కలుస్తారు. సో అలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి పెద్దగా అంటే ఒక జాబ్ లో కూడా చూసామంటే కర్కాటక రాశికి నైన్త్ లార్డ్ కూడా సేమ్ ఇదే గురి అవుతాడు. బట్ ప్రమోషన్స్ కూడా వస్తది ఈ ఈ సమస్య అంటే ఈ ఒక సంవత్సరంలో. నెక్స్ట్ ఇవన్నీ ఇంత ముందుగా జాబ్ లో ఏదైనా సమస్య ఉన్న వాళ్ళకి ఆ సమస్య తొలగిపోతది. సో ఇవంతా ఏంటంటే ఆరే స్థానము గురు, తొమ్మిదే స్థానం కూడా గురు, బట్ ఆయన పదకొండులో వచ్చాడు కదా. సో అలా ఉన్నప్పుడు రుణ రోగం అంటే రుణము అసలు రోగం ఇదంతా కూడా క్లియర్ అయిపోతుంది.
Beautiful.
So next ninth house job luck గురించి, సో దాంట్లో జాబ్ లో ఉన్న ఇష్యూస్ అని క్లియర్ అయిపోతుంది.
<laughs> అది కూడా యాక్టివేట్ అవుతుంది.
సో అంతే మంచిగా అయిపోతుంది కదా.
బ్యూటిఫుల్, <laughs>
సో వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి మాక్సిమం అవి బాగుంది.
చాలా బాగుంది.
పదకొండులో ఉన్న గురు ఎప్పుడు మంచిగా చేస్తాడు.
రైట్.
అయితే కొంతమందికి ఒక డౌట్ రావచ్చు, వృషభ రాశిలో ఉన్నాడు కదా గురు అంటే కంపల్సరీ మంచి పదకొండే స్థానం అంటే మంచిదే చేస్తాడు. సో అది ఏంటంటే కర్కాటక వాళ్ళ రాశి వాళ్ళకి పదకొండు గురు మంచిది, ఎప్పుడు లాభమే ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ కన్యా రాశి వాళ్ళకి బాగుంది.
బాగుందా?
ఎందుకంటే వాళ్ళకి ఈ సంవత్సరము ప్రాపర్టీ ఏమన్నా కొనడం కానీ, తర్వాత ఏంటంటే అసలు మ్యారేజ్ విషయం గురించి కానీ, నెక్స్ట్ పార్ట్నర్షిప్ లో ఏదైనా బిజినెస్ చేసినా కానీ, సో అవి కాకుండా జన వశ్యం అంటే జనుల దగ్గర వశీకరణం వచ్చేది, ఇవంతా కూడా ఈ సంవత్సరము వాళ్ళకి చాలా మంచి ఫలితం ఇస్తుంది. ఏంటంటే తొమ్మిదిలో గురువు వస్తాడు. ఇంకోటి తొమ్మిదిలో గురువు వచ్చినప్పుడు ఏమైతుందంటే దాంట్లో తమిళ్లో ఒక పాట ఉంటది, ఓడిపోనవనుకు వన్బదిల్ గురువు. అంటే అబ్రాడ్ వెళ్ళేదానికి ప్లాన్ చేస్తున్నారు చాలా మంది కన్యా రాశిలో ఉన్నారు అనుకోండి, ఇంత ముందుగా ఎంత ట్రై చేసినా వెళ్ళలేకుండా పోయి ఉండొచ్చు.
ఓకే.
బట్ ఈ సంవత్సరం అయితే వెళ్ళవచ్చు, వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. సో నైన్త్ లో ఉన్న గురువు ఎప్పుడైనా అబ్రాడ్ లో వెళ్ళి మంచిగా ఎర్న్ చేసే టైం నైన్త్ లో గురువు వచ్చినప్పుడు.
బ్యూటిఫుల్.
సో అట్లా వెళ్ళేదానికి ప్లాన్ చేసుకోవచ్చు. వాళ్ళకి చాలా వరకు బాగుంటది, మంచి లగ్జరీ లైఫ్ ఉంటది. ఎందుకంటే వాళ్ళు ప్రాపర్టీ కొనడానికి, ఇల్లు ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అదంతా కూడా ఇప్పుడు మంచి టైం అన్నమాట. సో వాళ్ళ కన్యా రాశి వాళ్ళకి. తర్వాత ఇంకో విషయం చెప్పాలి, తులారాశి వాళ్ళకి మనం చూడాలి. తులారాశి వాళ్ళకి జనరల్ గా ఏంటంటే ఎనిమిదిలో గురువు ఉన్నాడు, అష్టమ గురువు.
అవును, అష్టమ గురువు.
కానీ ఒక విషయం ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ తులారాశి వాళ్ళకి మంచిది కూడా చేస్తాడు.
ఓ
సో అది ఎందుకు అనేది ఒక విషయం చూస్తాము. వాళ్ళకి తులారాశి వాళ్ళకి థర్డ్ సిక్స్త్ లార్డ్ గురువు అవుతాడు.
గురువు అవుతారు.
అప్పుడు అస్తమాధిప అంటే అష్టం వాళ్ళకి జాతకంలో సిక్స్త్ అంటే శత్రుస్థానం, అది అస్తమించిపోతుంది. థర్డ్ హౌస్ కూడా వాళ్ళకి మంచిది కాదు తులా లగ్నానికి. బట్ ఆయన అస్తమించడం వల్ల మంచి జరుగుతుంది.
ఓ
కానీ ఒక్క విషయం ఏంటంటే ఎనిమిదిలో గురువు ఉంటే కొన్ని కష్టాలు కూడా ఇస్తాడు అని చెప్తాం.
అష్టమ స్థానం కష్టం.
కష్టాలు ఇస్తాడు. కానీ ఎవరెవరికి కష్టాలు ఇచ్చాడు అనేది కూడా మళ్ళీ తర్వాత సబ్జెక్ట్ లో మనం మాట్లాడుతూ వస్తాం. ఇందులో ఏంటంటే ఏ ఏ రాశి వాళ్ళకి బాగుంది అని చెప్పాము, అందులో ఫిఫ్టీ పర్సెంట్ అయితే తులారాశి వాళ్ళకి బాగుంది.
అవును, బానే ఉంది.
సో ప్రాబ్లం ఎందుకు వస్తుంది అది కూడా తర్వాత మాట్లాడతాం.
Sure sure.
తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి చూడండి, ఏడే స్థానంలో ఉన్నాడు గురువు.
సెవెంత్ హౌస్ లో.
అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి వచ్చి కేంద్రంలో ఉన్నప్పుడు గురువు డైరెక్ట్ రాశిని చూస్తాడు.
అవును,
ప్రతి పనులు వాళ్ళకి సక్సెస్ అవుతుంది.
అబ్బా బ్యూటిఫుల్.
ఎందుకంటే వృశ్చిక రాశికి రాశిని చూడడము గ్రేట్ అంటే గ్రేట్. అసలు వాళ్ళకి ఏంటంటే ప్రతి ఇంత ముందుగా వాళ్ళ లైఫ్ లో వాళ్ళు ఎన్నో కష్టాలు పడి ఉండొచ్చు పోయిన సంవత్సరం అంతా. ఈ సంవత్సరం వచ్చేసరికి ఆ గురు చూసేదాని వల్ల అంత మంచి ఫలితాలు, అంటే వాళ్ళు జాబ్ గురించిగా ఉండొచ్చు, మ్యారేజ్ గురించి ఉండొచ్చు, లేకపోతే పిల్లలు అంటే వృశ్చిక రాశికి పంచమ స్థానాధిపతి కూడా గురు అవుతాడు.
సంతోషం. గురువు అవుతారు.
పిల్లల వల్ల కూడా మంచి ఫలితాలు పొందుతారు. తర్వాత ఫైనాన్షియల్ గా బాగా అవుతారు. ఎందుకంటే ధనస్థానం వాళ్ళకి వృశ్చిక రాశికి గురి అవుతాడు. సో ఇప్పుడు ఏదైనా పనులు బిజినెస్ విషయంది లేదు, పిల్లల పెళ్లి విషయంది, లేకపోతే ఏది పెట్టుకున్నా ఈ సంవత్సరం అయితే వాళ్ళకి బాగానే కలిసి వస్తుంది మా.
అద్భుతం అండి. ఎందుకంటే ఆల్రెడీ అర్ధాష్టమ శనితో ఇబ్బంది పడుతూ ఉన్నారు వృశ్చిక రాశి వారికి.
అవును అవును కరెక్ట్,
గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందబోతున్నారు.
ఇంకా పరిపూర్ణంగా వస్తుంది.
అద్భుతం, చాలా సంతోషం.
ఏడే స్థానం ఇప్పుడు డైరెక్ట్ చూస్తాడు కదా, సో రాశిని, అది కూడా అసలు జన్మ రాశిని చూస్తున్నాడు. సో అందుకే ఏమైతుందంటే అన్ని రాశి కంటే ఎప్పుడైనా కానీ ఏడులో ఉన్న గురు రాశిని చూడడం ఇంకా మంచి ఫలితం.
బ్యూటిఫుల్.
ఓకేనా? సో నెక్స్ట్ వచ్చి ఏమైతుందంటే ధను రాశి వాళ్ళకి మనం ఆ, అయితే ఇప్పుడు అన్ని మంచిది చెప్తూ వచ్చాం కదా వృశ్చిక రాశి, ఇంకా మకర రాశికి వెళ్తాం ఇప్పుడు. సో మకర రాశి వాళ్ళకి కూడా చాలా వరకు ఏమైతుందంటే పంచమ స్థానంలో ఉన్నాడు గురు. ఇప్పుడు వాళ్ళకి ఏళ్ళ శని, కుటుంబ శని జరుగుతా ఉంది.
నడుస్తోంది.
అది కూడా ధనస్థానము, కుటుంబ స్థానము ఇదంతా కూడా అస్సలు బాగాలేదు. కానీ ఏంటంటే శని వల్ల లాస్ట్ మరి వాళ్ళు జన్మ శనిగా ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ గా వాళ్ళకి కుటుంబ శని నడుస్తున్నప్పుడు కానీ చాలా సమస్యలు వచ్చింది. కానీ ఇప్పుడు ఉన్న గురువు వచ్చి పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి వాళ్ళకి చాలా మంచి చేస్తాడు. పిల్లల వల్ల మంచి లాభం పొందుతారు. అవి కాకుండా ఏంటంటే పూర్వ జన్మ కర్మ ప్రకారం కొన్ని దోషాలు ఉంటే అవి తొలగిపోతది. పూర్వీక ఆస్తుల విషయంలో ఏదైనా గొడవలు ఉంటే అవి కూడా క్లియర్ అవుతది ఇప్పుడు ఈ గురువు వల్ల.
Beautiful, beautiful.
So next వచ్చి ఏంటంటే పిల్లల వల్ల సంతోషంగా ఉంటారు ఈ సంవత్సరం.
అలాగే ఉంటారు, అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మరి బాగుంటే ఓకే, బాగాలేనప్పుడే కదా సమస్య, మరి బాగాలేనటువంటి రాసుల్ని కూడా ఒకసారి తెలుసుకుని, ఇది జస్ట్ ఇండికేషన్ మాత్రమే కాబట్టి పరిహారాలు చేసుకుంటే గురువు ఖచ్చితంగా అంత మరీ క్రూరాతి క్రూరంగా ఉండేటటువంటి పరిస్థితి ఏమి ఉండదు కాబట్టి ఆయన అనుగ్రహాన్ని పొందేటటువంటి, ఖచ్చితంగా మనం ప్రయత్నించి ఆయన అనుగ్రహం పొందేటటువంటి రాసులు ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్ లో మీరు చెప్తారు కానీ మేడం.
అవును. అవును మా. అవును. అవును. సరే అమ్మా. తప్పకుండా.
Thank you so much madam. నమస్తే.
నమస్తే అమ్మా.